Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేటలో నియోజకవర్గ ఎమ్మెల్యే జగదీశ్వరి చౌక ధరల రిటైల్ దుకాణాన్ని ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ తక్కువ ధరలలో నాణ్యమైన సరుకులు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో ఈ షాపులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ దుకాణాలలో తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యావసర వస్తువులను కొనుగోలు చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి పైల రామారావు, వారి సిబ్బంది మరియు మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, కార్యనిర్వాహక కార్యదర్శి దత్తి లక్ష్మణ్ రావు, డొంకాడ రామకృష్ణ, ఎంపీపీ బొంగు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు పర్చేజర్స్ ఎవరున్నారు మేడం? లైట్.
అది ఇంకోటికి ఇవ్వండి, ఇంకోటికి ఇవ్వండి మేడం.
కందిపప్పు 180 రూపాయలు ఉండేది, ఇప్పుడు 160 రూపాయలు. అంటే 21 రూపాయలు మనకు తగ్గింది.